ఐపీఎస్ ఏవి రంగనాథ్ సార్ గారి జన్మదినం సందర్భంగా అంగరంగ వైభవంగా ఇక్కడ మదర్ తెరీసా ట్రస్టులో మేము అన్నదానం ఏర్పాటు చేశాము. ఆయనకు పేరు పేరున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ వరంగల్లో చాలా వరకు భూ కబ్జాలు, దోపిడీలు చాలా ఉన్నాయి. కాబట్టి మా వరంగల్ ట్రై సిటీస్కి కూడా హైడ్రా రావాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా కోరుకుంటున్నది ఏమనగా, హైడ్రా మా ట్రై సిటీస్ కూడా రావాలని కోరుకుంటున్నాము.
ఇదే వీడియోగ్రాఫర్
ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము ఈ మా యొక్క డిమాండ్ని, మా యొక్క పరిస్థితిని, మా యొక్క విన్నపాన్ని మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దాకా చేరాలని కోరుకుంటున్నాము.